Iran ఏం చెయ్యకూడదో అదే చేసింది. అంటే సుమారు రెండు వందలకు పైగా మిజైళ్లు వీళ్ళు ఇజ్రాయెల్పై వాడారు. సో ఇది ప్రపంచ దేశాలు ఏమంటున్నారు, ఈరాన్ చెయ్యకూడని అతిపెద్ద మిస్టేక్. సో రేపు ఈరాన్ అనబడే దేశమే అక్కడ ఉండకుండా కూడా పోవచ్చు, అలాంటి పరిస్థితులు కూడా మీకు ఏర్పడవచ్చు. కానీ మీరు చూడండి, ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ చేయకూడని ఒక పని వాళ్ళు కూడా చేశారు. అంటే ఈ సమీకరణ యుద్ధము చాలా చిన్న యుద్ధముగా మనం ఆలోచించాము, కానీ రోజు రోజుకి మీరు గమనించారనుకోండి వేరే లెవెల్లో ఈ వ్యవహారం అంతా కూడా. అంటే ఏం జరిగిందంటే మొన్న ఉదయం మూడు గంటల నుంచి నాలుగు గంటలు ఎర్లీ మార్నింగ్ ఇజ్రాయెల్కు సంబంధించిన ఈ వార్షిప్స్, సో వీళ్ళు నేరుగా నేరుగా ఎక్కడికి వెళ్ళారు? మీకు సిరియా అనబడే దేశము, సిరియా వద్ద మ్యామిన్ ఎయిర్ బేస్ అని అంటారు. సో దీన్నే క్యామీమ్ ఎయిర్ బేస్ అని కూడా అంటారు. సో ఇక్కడికి వెళ్ళి అక్కడ ఉండే ఒక వెపన్స్ డిపో, అంటే ఆయుధాలను మీరు ఉంచే ఒక వేర్ హౌస్, దాని మీద మీకు దగ్గర దగ్గర యాభై మిజైళ్లు వాడారండి సిరియాలో. సో ఇప్పుడు ఇది ఎంత పెద్ద వార్త అంటే ఇజ్రాయెల్ చెయ్యకూడని అతిపెద్ద తప్పు చేసింది అని చెప్పి ఇవాళ యుద్ధ నిపుణులు మాట్లాడుతున్నారు. ఎందుకు అంటే ఈ గొడౌన్, ఈ వెపన్స్ గొడౌన్ రష్యాకు చెందినది. అంటే రష్యాను డైరెక్ట్గా యుద్ధములోకి ఇజ్రాయెల్ లాగుతుందా అంటే, ఒకవేళ డొనాల్డ్ ట్రంప్ గారు అమెరికా అధ్యక్షుడు అయ్యాడు అంటే రష్యా యుక్రెయిన్ యుద్ధము ఆగిపోతుంది. ఇది ఆగకూడదు అంటే జో బైడెన్ వెళుతూ వెళుతూ రష్యాను డైరెక్ట్గా ఇజ్రాయెల్ యుద్ధములోకి లాగుతున్నాడా? సో ఇలాగ రష్యా ఇంకా కూడా యుద్ధము చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందా? చూడండి ఎన్ని క్యాల్కులేషన్స్ చెప్తున్నాను కదా, ఇదేదో చిన్నపాటి ఒక వార్ అని చెప్పి మనం అనుకుంటున్నాము. రోజు రోజుకి ఇది అతిపెద్ద యుద్ధముగా తయారయ్యే అవకాశాలు. ఇప్పుడు ఇజ్రాయెల్కి అంత ధైర్యమా అంటే నిజంగా లేదండి, ఖచ్చితంగా లేదు. వస్తున్న ఇన్ఫర్మేషన్ని మనం చాలా చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ రష్యా యొక్క మిలిటరీ బేస్ ఉందండి, ఎక్కడ? సిరియాలో. అమెరికాకు వ్యతిరేకంగా నిలబడడానికి సిరియాకు సపోర్టుగా రష్యా వాళ్ళు తమ మిలిటరీ బేస్ని ఇక్కడ ఉంచారు. కానీ దాడులు ఎక్కడ జరిగాయి? రష్యాకు సంబంధించిన ఒక air base. So Benjamin Netanyahu చేసిన ఒక చాలా చాలా మంచి పని ఏంటంటే, మీకు ఇతను వ్లాదిమిర్ పుతిన్కి ఫోన్ చేశాడు, ఒక ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టుకోవాలి, మనం మాట్లాడాలి అని అన్నాడు. సో ఆన్లైన్లో బెంజమిన్ నెతన్యాహు వ్లాదిమిర్ పుతిన్ మాట్లాడుకున్నారు. సో ఇందులో నెతన్యాహు ఏమంటున్నారు అంటే, పుతిన్ గారు మీరు చేస్తున్నది చాలా పెద్ద తప్పు, మా దేశానికి వ్యతిరేకమైన పనులు ఈరాన్ వాళ్ళు చేస్తున్నప్పుడు మీరు వాళ్ళకి ఎందుకు సపోర్ట్గా నిలబడుతున్నారు? ఇవాళ సిరియాలో ఉండే మ్యామెన్ ఎయిర్ బేస్, దీనిని ఈరాన్ వాళ్ళు వాడుతున్నారు. ఏంటి, అక్కడ ఆయుధాలను తీసుకువచ్చి ఈ ఆయుధాలను వాళ్ళు హిజ్బుల్లాకి ఇస్తున్నారు. సో ఇక్కడ మీరు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయి ఉన్నారు కదా, ఇది తప్పు కదా, కాబట్టి మీరు ఆపండి అని చెప్పి పుతిన్ గారిని రిక్వెస్ట్ చేశాడు. కానీ పుతిన్ గారు ఏమన్నారు, ఈరాన్ మా మిత్రదేశం, ఆ దేశానికి సపోర్టుగా మేము నిలబడాలి. సో నిలబడాలి అన్నప్పుడు మా ఎయిర్ బేస్ను వాళ్ళకి ఇచ్చాము. ఎందుకంటే ఈరాన్ నుంచి వచ్చే ఒక విమానము సిరియాలో ల్యాండ్ అవ్వడానికి ఎక్కడ అవకాశము లేదండి. ఎందుకు అంటే ఒకవైపు అమెరికా, ఇంకొక వైపు ఇజ్రాయెల్, కంటిన్యూస్ దాడులు. దాంతో రష్యా వాళ్ళు ఏమన్నారు, సరే మీ విమానాలు వస్తే ఇక్కడ మా ఎయిర్ బేస్ ఉంది కదా, ఇక్కడ మీరు ల్యాండ్ అవ్వచ్చు, మా మీదైతే ఇజ్రాయెల్ వాళ్ళు దాడులు చెయ్యలేరు కదా. ఇది రష్యా వాళ్ళు చెప్పిన విషయము. కాబట్టి మొన్న ఫార్స్ ఎయిర్ క్వాజిమ్ అనబడే ఒక విమానం, ఇది ఒక కార్గో విమానం అండి. ఇది ఈరాన్ నుంచి బయలుదేరి నేరుగా రష్యా యొక్క ఎయిర్ బేస్లోకి వచ్చింది. ఇందులో మీకు విపరీతమైన ఆయుధాలు, ఈ ఆయుధాలు ఎవరికి వెళతాయి? హిజబుల్లాకి. హిజబుల్లా వాళ్ళు అక్కడి నుంచి వచ్చి, అంటే సిరియాలోకి వచ్చి రష్యా ఎయిర్ బేస్లోకి వెళ్ళి వాళ్లకు కావలసిన ఆయుధాలను తీసుకొని మళ్ళీ వీళ్ళు లెబనాన్ వెళ్ళిపోతారు. సో ఈ ఇన్ఫర్మేషన్ ఎప్పుడైతే ఇజ్రాయెల్కి వచ్చిందో దీనిని ఆపాలి కాబట్టి బెంజమిన్ నెతన్యాహు గారు వ్లాదిమిర్ పుతిన్కి ఫోన్ చేసి ఇలా జరుగుతుందండి, కాబట్టి మాకు వేరే మార్గమే లేదు, ఈరాన్ని హిజ్బుల్లాని ఆపాలి అంటే మేము ఇక్కడ దాడులు చెయ్యాలి అంటే కుదిరితే చేసుకొని పుతిన్ గారు అన్నారు. ఇజ్రాయెల్ వాళ్ళు కూడా వేరే మార్గమే లేక ఈ ఎయిర్ బేస్ మీద, ఈ గొడౌన్ మీద దాడులు చేశారు. ఏకంగా యాభై మిజైళ్లు వాడారు. సిరియా వాళ్ళ దగ్గర ఎస్ త్రీ హండ్రెడ్ అనబడే ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఉంది. దగ్గర దగ్గర ముప్పై నుంచి ముప్పై ఐదు మిజైళ్లను వాళ్ళు ఆపగలిగారు. కానీ పది నుంచి పదిహేను మిజైళ్లు నేరుగా ఈ వెపన్స్ గుడౌన్ మీద వచ్చి పడడము, అక్కడ చాలా పెద్ద లెవెల్లో మీకు డిస్ట్రక్షను, మీకు ఎటు చూసినా కూడా మంటలు, మీకు ఈ ఆయుధాలంతా కూడా అగ్నికి ఆహుతి అవ్వడము ఇవాళ రష్యాకు ఎక్కడ లేని కోపం. సో ఈ కోపం ఏ లెవెల్కి వెళ్ళవచ్చు అని చూశారు అనుకోండి, మీకు పుతిన్ గారు నిన్నటి వరకు కూడా ఈరాన్ తన సావనిటీని కాపాడుకునే అధికారం వాళ్ళకి ఉంది, ఇజ్రాయెల్ చాలా పెద్ద తప్పు చేస్తుంది, దీనికి పడాల్సిన శిక్ష అనేది ఖచ్చితంగా పడుతుంది, ఇవాళో రేపో అది జరగవచ్చు, దీనిని ఎవరూ ఆపలేరు అని చెప్పి పుతిన్ గారు కూడా మాట్లాడడం అంటే డైరెక్ట్గా ఇజ్రాయెల్ రష్యాను ఈ కాన్ఫ్లిక్ట్లోకి లాగడం. కానీ ఇక్కడ ఏం జరిగింది, మీకు రష్యా యొక్క మిలిటరీ బేస్ పక్కనే రష్యా సైనికులు ఉన్నారు, ఒక వంద మంది ఉన్నారు, వాళ్ళకి ఏం కాలేదు. ఒక సైనికుడికి ఏమైనా జరిగి ఉంటే ఇవాళ వ్యవహారం వేరేలా ఉంటుందండి. కానీ అలా జరగలేదు. ఓన్లీ ఇది సిరియాలో ఉండే ఒక ఎయిర్ బేస్, అక్కడ ఈరాన్కి సంబంధించిన విమానాలు ఉన్నాయి, అలాగే ఆయుధాలు ఉన్నాయి. కాబట్టి ఇవాళ డైరెక్ట్గా రష్యా యుద్ధములోకి దిగుతుందా అంటే రష్యా వస్తే ఇటు డైరెక్ట్గా అమెరికా వస్తుంది, అమెరికా మిత్రదేశాలు వస్తారు. మీకు చిన్న యుద్ధము అన్నది మిడిల్ ఈస్ట్లో జరిగే యుద్ధాలు చిన్నవేనా అంటామండి, కానీ ప్రపంచ స్థాయిలో దీని ఇంపాక్ట్ ఎంతలా ఉంటుంది అంటే మాటల్లో మనం చెప్పలేము. మన ఇళ్లలో కూడా దీని ఇంపాక్ట్ ఉంటుందని చెప్పి నిన్న వీడియోలో మాట్లాడాము. మరి ఇజ్రాయెల్ వాళ్ళు ఇవాళ డైరెక్ట్గా రష్యానే ఛాలెంజ్ చేశారు. అంటే మాట్లాడారు న్యాయబద్ధంగా, ఈరాన్కి మీరు సపోర్ట్ చేయకండి అన్నారు. మరి ఇప్పుడు మీరు అడగొచ్చు, ఎందుకండి రష్యా పనిగట్టుకొని ఈరాన్, హిజ్బుల్లా, మళ్ళీ హమాస్ లాంటి ఈ సంస్థలకు హెల్ప్ చేస్తుంది అంటే, మరి ఇవాళ ప్రపంచంలో రష్యా యుక్రెయిన్ యుద్ధము అన్నప్పుడు రష్యా వైపు నిలబడే ఒకే ఒక దేశం భారత్ లేదు, చైనా లేదు, ఎవ్వరూ లేరు కదండి. ఒక్క ఈరానే వాళ్ళ దగ్గర ఉండే చీప్ ఆయుధాలనంతా కూడా రష్యా వాళ్ళకి పంపిస్తున్నారు. మరి చైనా వాడు ఏం చేస్తున్నాడో ఎవరికి తెలియదు. ఇవాళ వచ్చే వార్తలు ఏమిటంటే చైనా వాడు సీక్రెట్గా నార్త్ కొరియా ద్వారా మీకు ఈరాన్కి ఆయుధాలను పంపిస్తున్నాడు అని చెప్పి మీకు ఇజ్రాయెల్ వర్గాలు చెప్తున్నారు. ఇది ఇంతవరకు కన్ఫర్మ్ కాలేదు. కానీ పుతిన్ గారు మాత్రము ఈరాన్ మా మిత్రదేశము, వాళ్ళకి మేము సపోర్ట్గా నిలబడతాము, నువ్వు ఈ తప్పు చెయ్యకు, నువ్వు ఈరాన్ మీద దాడులు చేసే ఈ ఆలోచన మానుకో అని చెప్పి పుతిన్ గారు చెప్పడం జరిగింది. కానీ ఇజ్రాయెల్ వాళ్ళు అంత పెద్ద తప్పు చేశారా? డైరెక్ట్గా రష్యా యొక్క ఎయిర్ బేస్ మీదే వీళ్ళు దాడులు చేశారా? మరి దీని యొక్క పర్యవసానము, రెపర్కషన్స్ ఎలా ఉంటాయి ఎవరు ఊహించలేకపోతున్నారు. కానీ అమెరికా కోరుకునే ఒకే ఒక విషయము, మేము డైరెక్ట్గా రష్యాతో యుద్ధము చెయ్యాలని అనుకోవడం లేదు. మరి ఎందుకు ఇజ్రాయెల్కి ఆర్డర్స్ ఇచ్చావు? అమెరికాకు చెప్పకుండా, అమెరికా యొక్క పర్మిషన్ లేకుండా మీరు డైరెక్ట్గా రష్యా దాకా వెళ్ళలేరు కదా. ఒకవేళ వెళితే ఏమవుతుందో ప్రపంచంలో అందరికీ తెలుసు. మరి ఇజ్రాయెల్ ఇంత పెద్ద తప్పు ఎలా చేసింది? అమెరికా వాడి పర్మిషన్ లేకుండా ఇది చేశారు అంటే ఎవరు కూడా నమ్మరు. మరి రష్యా యుక్రెయిన్ యుద్ధము ఆగకూడదు, రష్యా ఇంకా కూడా యుద్ధములోనే ఉండాలి అని చెప్పి అమెరికా కోరుకుంటుందా? మరి డొనాల్డ్ ట్రంప్ గారు అధికారంలోకి వస్తే ఈ సమీకరణ ఎలా మారుతుంది? ఇదంతా కూడా మనం ఆలోచించాలి. మరి ఇజ్రాయెల్ డైరెక్ట్గా రష్యా ఎయిర్ బేస్ మీద చేసిన ఈ దాడులు ఎంత ప్రమాదము మీరు జస్ట్ ఊహించి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.